To the dais to give us their classical performance.
ఈరోజు SSN కాలేజ్ కల్చరల్ ఫెస్ట్ సందర్భంగా ఈరోజు మమ్మల్ని ఆహ్వానించినందుకు SSN కాలేజ్ యాజమాన్యానికి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకసారి ఎస్ఎస్ అనేది ఒక బ్రాండ్. ఎందుకంటే ఇందాకే పెద్దలు మన రామకృష్ణ రెడ్డి గారు చెప్పడం జరిగింది. రామకృష్ణ రెడ్డి గారిని నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా. ఎందుకంటే నేను చదువుకుంటా హాలిడేస్కి వచ్చినప్పుడు ఆయన ఎప్పుడు కూడా పెద్ద ఆయనతోటి సంబంధాలు ఉన్నాయి. పెద్ద ఆయన దగ్గరికి రావటం, పెద్ద ఆయనతో మాట్లాడటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉండేవి. అలాంటిది ఇందాక రామకృష్ణ రెడ్డి గారు కూడా క్లియర్గా చెప్పాడు. అంటే మన ఫ్యామిలీకి ఆయనకి ఉండే అటాచ్మెంట్ చెప్తున్నాను. ఆయన కూడా ఎప్పుడు కూడా వారానికి ఒకసారన్నా ఫోన్ చేస్తారు, మాట్లాడటం కానీ ఏం జరుగుతుంది తమ్ముడు, ఎట్లా ఉన్నావు ఏంటి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అలాంటిది మాకు ఫ్యామిలీకి దగ్గరుండే వ్యక్తి రామకృష్ణ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి శివానంద రెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా మదన్ గారు, వెంకటేశ్వర్లు గారు, సతీష్ రెడ్డి గారు, ఇంకా పెద్దలందరికీ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరోసారి నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకసారి మనం గమనించుకున్నప్పుడు ఇక్కడ ఇంటర్మీడియట్లో ఇందాకే రామకృష్ణ రెడ్డి గారు కానీ వాళ్ళ అబ్బాయి కానీ చెప్తా ఉన్నారు, మనకు వచ్చే లోపలికి 470 మార్కులకి 467 మార్కులు నల్లూరి శ్రావణి అని చెప్పేసి అమ్మాయికి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కూడా మన SSNలో వచ్చిందని చెప్పారు. చాలా సంతోషం. అదేవిధంగా 466 కూడా జోషిత అని చెప్పేసి ఆ అమ్మాయికి కూడా 466 రావటం కూడా చాలా సంతోషం. అంటే 4 మార్క్స్ 470కి 466 రావటం జరిగింది. కాబట్టి ఎడ్యుకేషన్ చాలా బాగుంది. అంటే దాని ఫ్యాకల్టీస్ అంతా కూడా బాగున్నారు. ఒక డిసిప్లైన్ మేనర్లో ఇక్కడ ఇంటర్మీడియట్ అంతా కూడా జరుగుతూ ఉంది. దానికోసమే ఈరోజు చేంజ్ అయ్యి మన SSN ఇంటర్మీడియట్ కాలేజీ పెట్టగానే ఈరోజు 800 మంది స్టూడెంట్స్ ఇమీడియట్గా జరుగుతూ ఈరోజు 800 మెంబర్స్ తోటి ఈరోజు ఇంటర్మీడియట్ కాలేజ్ జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మనం ఏదైతే ఇప్పుడుండే పిల్లలకు కూడా నేను చెప్తా ఉన్నా, ఇంటర్మీడియట్ చదివే వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మనం ఉండే పరిస్థితులు కూడా ఒకసారి మీకు తెలియపరచాలి. ఎందుకంటే తల్లిదండ్రులు కూడా ఉన్నారు కాబట్టి. ఇంటర్మీడియట్ అనేది 15, 16 సంవత్సరాల్లో ఉంటారు మీరు. మంచి అది డేంజరస్ ఏజ్. అక్కడి నుంచి ఒక 4-5 ఇయర్స్ వరకు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన ఏజ్ అది. ఎందుకంటే మీకు వచ్చిన ఏ ఆలోచన వస్తే ఆ ఆలోచనలోకి మీరు వెళ్ళే ఏజ్ అది. ఆ ఫ్రెండ్స్ తోటి కానీ ఏది ఉన్నా కూడా డైవర్ట్ అయ్యే ఏజ్. ఆ టైంలోనే తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఉండే పరిస్థితుల్లో మనకి గంజాయి ఏ విధంగా ఉందో, బయట వాతావరణం ఏ విధంగా ఉందనేది కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు. దాన్ని జాగ్రత్తగా తీసుకొని మన చేయి దాటిపోయేదాకా మనం చూసుకోకుండా మన అబ్బాయి కాలేజీకి వెళ్తున్నాడా లేదా, అటెండెన్స్ ఎంత ఉంది, వాడి పర్సంటేజ్ ఏంటి, ఎప్పటికప్పటికి ప్రిన్సిపాల్ తోటి వీళ్ళందరితో మాట్లాడటం, ప్రిన్సిపాల్ దగ్గర ఎన్ని రోజులు ఆబ్సెంట్ అవుతున్నాడు, ఎట్లా ఉందనేది కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకోకపోతే మనం చేయి దాటిన తర్వాత ఎవరు ఏం చేయలేరు. ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు, నల్లూరి కిషోర్ ఉన్నాడు, అదేవిధంగా నల్లూరి మన వాళ్ళ బ్రదర్ కూడా ఉన్నాడు అశోక్. వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడే చదువుతున్నారు, వాళ్ళు స్టేట్ ఫస్ట్ వచ్చారని చెప్తున్నారు. అట్లా పిల్లలు చదువుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చదివించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది, దాని ఇన్స్టిట్యూషన్ మీద ఉంది, అదేవిధంగా పేరెంట్స్ మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. దాన్ని జాగ్రత్తగా తీసుకోండి, అందరూ కూడా బాగా చదవండి. ఈ ఏజ్లో నుంచి మీరు చదివారంటే రేపు భవిష్యత్తు ఫ్యూచర్ కూడా మీ అందరికీ బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీ పేరెంట్స్ కూడా 10th అయిపోయి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఒక ఇండివిజువాలిటీ వస్తుంది. మనం కూడా పెద్దోళ్ళు అయ్యాం, నేను కాలేజీకి వెళ్తున్నా, మొన్నటిదాకా స్కూల్కి వెళ్ళేవాళ్ళు. స్కూల్ యూనిఫామ్ నుంచి మామూలు రెగ్యులర్ డ్రెస్కి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే మనకు ఒక ఫ్రీడమ్ వస్తుంది. నేను ఇంటర్మీడియట్కి ఉన్నాను, నాకు డ్రెస్సు, నేను కాలేజీకి వెళ్తున్నాననే ఫీలింగ్ వస్తుంది. అవన్నీ కూడా కాకుండా జాగ్రత్తగా బాగా చదివి ఒక మంచి ఇన్స్టిట్యూషన్కి పేరు తీసుకురండి. ఇది ఆల్రెడీ కూడా స్టేట్ ఫస్ట్ వచ్చే ఇన్స్టిట్యూషను, మంచి ఫ్యాకల్టీస్ ఉన్నారు, ఒక డిసిప్లిన్. కృష్ణారెడ్డి గారు ఇప్పుడు కాదు, నాకు తెలిసి 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి కూడా ఇదే ఫీల్డ్లో ఉన్నారు. వాళ్ళది కూడా SSN parliament అవతల కూడా ఒక మంచి కాలేజ్, అప్పుడు మెడికల్ కాలేజ్ కోసం ఆ రోజు కట్టడం, మెడికల్ కాలేజ్ ఆ రోజు ఇచ్చేదానికి టైం లేట్ అవ్వటం వల్ల మళ్ళీ ఇప్పుడు దాన్ని ట్రిపుల్ IT college కింద దాన్ని మార్చాం. రేపు ట్రిపుల్ IT Kanigiri దగ్గర ఇచ్చాం. కనిగిరిలో ట్రిపుల్ IT construction activities అయిపోతే అప్పుడు ట్రిపుల్ IT అక్కడికి వెళ్ళే విధంగా ఈరోజు ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇన్స్టిట్యూషన్లో ఉండేటప్పుడు కూడా మనం జాగ్రత్తగా మీ అందరూ కూడా ఉంటారని చెప్పేసి మంచి పేరు ఇన్స్టిట్యూషన్ కూడా తీసుకురావాలని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు వచ్చిన తల్లిదండ్రులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ.
ఎందుకంటే పెద్దలు వాళ్ళకి చాలా బిజీగా ఉంటారు, చాలా షెడ్యూల్స్ ఉంటాయి కనుక. కాకపోతే ఒక మన కాలేజీ గురించి క్లుప్తంగా, SSN అంటే శ్రీ అన్నవరం స్వామి పేరు, అది శ్రీ సత్యనారాయణ.
మా ప్రత్యేకత ఏమిటని మీరు అనుకున్నట్లయితే ఈ జిల్లాలో ఏది లేదో అది మొదలు పెట్టడమే SSN ప్రత్యేకత. అంటే రెసిడెన్షియల్ కాలేజీ లేనప్పుడు ఫస్ట్ టైం రెసిడెన్షియల్ కాలేజీ ప్రకాశం జిల్లాలో స్థాపించింది మన సంస్థనే. తర్వాత ఇదే ఇంటర్మీడియట్ రెసిడెన్షియల్ కాలేజీకి ప్రకాశం జిల్లా పుట్టిన చరిత్రలోనే ఈ జిల్లా వాళ్ళు వేరే జిల్లాలకు వెళ్తారు ఎడ్యుకేషన్ కోసం. కానీ నేను రెసిడెన్షియల్ కాలేజీ పెట్టి రాష్ట్ర నలుమూలల నుంచి విద్యార్థులు రప్పించిన ఘనత ఒక ఎస్ఎస్ఎన్దే. ఆ శక్తి ఇంతవరకు ఎవరికీ రాలేదు, నేటికి కూడా. తర్వాత ఇంటర్మీడియట్లో కానీ, ఎంసెట్లో కానీ, ఐఐటిలో అయినా ఫస్ట్ 10 ర్యాంకుల్లో కంటిన్యూగా తీసుకున్న కాలేజీ కూడా ఒక ఎస్ఎస్ఎన్ఏ. ఇంకా ఆ శక్తి ఇంతవరకు ఎవరికి రాలేదు. చివరిలో నేను కొన్ని సమస్యల వల్ల వేరే మేనేజ్మెంట్కి ఇచ్చినా మళ్ళీ లాస్ట్ ఇయరే మేము టేకప్ చేస్తే మళ్ళీ స్టేటు ఈరోజు జిల్లా ఫస్ట్ హైయెస్ట్ మార్కులు మళ్ళీ మనయే. మనం వచ్చింది 1 ఇయరే, పిల్లలు కూడా తక్కువే, కానీ ఫస్ట్ మనమే. అది మీ ఘనత. మీరు వచ్చారు, మళ్ళీ హైయెస్ట్ మార్కులు వేసుకున్నారు. మిగిలిన కాలేజీలు ఊరికి వేసుకున్నారు, కానీ మనం ఎక్కడ పబ్లిసిటీ చేయం, మీకు తెలుసో లేదో. పిల్లలే మాకు పేరెంట్సే పబ్లిసిటీగా వస్తారు. అది residential college. Next degree college ఇక్కడ స్థాపించినా కానీ కృష్ణా, గుంటూరు, ప్రకాశం 3 జిల్లాల మీద పోటీ పెట్టిన 11 సంవత్సరాలు మేమే ఫస్ట్ వచ్చాం. ఒక జిల్లా కాదు, 3. కృష్ణా తెలివైన వాళ్ళు అయినా చాలేదు మీ దెబ్బకు. గుంటూరు వాళ్ళు కూడా వెనకబడ్డారు. మొత్తం 11 సంవత్సరాలు కంటిన్యూయేషన్, ఇంకా ఏ కాలేజీ ముందుకు రాలేదు. మళ్ళీ నేను వచ్చాను కనుక మళ్ళీ వస్తాం. తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు లేవని మళ్ళీ ఇంజనీరింగ్ కూడా మొట్టమొదట పెట్టినాం. తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు 2 పెట్టి కూడా ఈలోపు చాలామంది ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టినాక మెడికల్ కాలేజీ లేదని ఇంజనీరింగ్ ఆపి మెడికల్కి వెళ్దామని ప్రపోజల్లో ఉన్నప్పుడు గవర్నమెంట్ వాళ్ళు, ఇదిగో మా ఎమ్మెల్యే గారే అన్న, ట్రిపుల్ IT పిల్లలకు చాలా అవసరం క్యాంపస్, ఇప్పుడు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళకు ముందు ఈ తర్వాత చూద్దులేని మెడికల్ కాలేజీ అంటే వాళ్ళకి ఇచ్చాను. ఇంక మా తమ్ముడు మరి ఎప్పుడు కట్టించిపోతే అప్పుడు మళ్ళీ మేము మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేయాలి. ఆయన ఉండగా నేను వేరే వాళ్ళకి ఇయ్యలేను. ఎందుకు అంటే నా ఇంజనీరింగ్ కాలేజీ పర్మిషన్ ఇచ్చిందే ఇప్పుడు గౌరవనీయులు ఎంతో అనుభవశాలి చంద్రబాబు నాయుడు అన్న రాత్రి 2:30 అప్పుడు సంతకం పెట్టి పర్మిషన్ ఇచ్చాడు.
తెల్లవారితే కౌన్సిలింగ్, తెల్లవారితే కౌన్సిలింగ్. రాత్రి ఇంటికి 2:30కు తీసుకొని రమ్మన్నాడు. తీసుకొని వస్తే సంతకం పెట్టి కౌన్సిలింగ్లో పెట్టాడు. అంతకంటే ముఖ్యంగా ఒకటి చెప్తున్నాను, నేను ఇంజనీరింగ్ కాలేజ్ అప్లై చేసినప్పుడు అంతా అయిపోయింది. ఢిల్లీలో వెంకయ్య నాయుడు అని ఉండబట్టి లైన్లోకి వచ్చా. నాకు ఎవరు తెలియదు ఇండియా లెవెల్లో. తర్వాత ఒక్కటే అడిగాడు ఏఐసిటి చైర్మన్, ఏమైనా నీకు పర్మిషన్ ఇస్తాము, కానీ నీకు ఇంజనీరింగ్ కాలేజ్ ఇస్తే అకౌంట్లో డబ్బులు ఉండాలి కదా, నువ్వు ల్యాబులు పెట్టాలి, లైబ్రరీలు అన్నాడు. అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు, అంత డబ్బు నా దగ్గర లేదు, ఆ శక్తి కూడా లేదు నాకు. వెంటనే నాయుడుపాలెం వచ్చా. నాయుడుపాలెం అంటే ఎవరు అనుకుంటున్నారు? మా పెద్ద ఆయన కీర్తిశేషులు, ఆ రాజకీయాలకి ఆదర్శమైనటువంటి ఒక ప్రిన్సిపల్స్ కలిగినటువంటి దామచర్ల ఆంజనేయులు గారు అంటే మా తమ్ముడి తాతగారు. అప్పుడే హైదరాబాద్ వెళ్తున్నాడు కృష్ణా ఎక్స్ప్రెస్ 10:30కు. ఏంది అంటే, అన్నా ఇప్పుడు డబ్బులు కావాలి అకౌంట్లో అన్నాను. సరే పదా అని డైరెక్ట్గా బ్యాంకుకి వచ్చి ఆంజనేయ టొబాకో ట్రేడర్స్ మీద ఉన్న 75 లక్షలు ఎఫ్డీని క్యాన్సిల్ చేసి నా అకౌంట్ కొట్టాడు. కానీ కోటి రూపాయలు కావాలన్నాను. వెంటనే మెరగాలి సత్యాన్ని పిలిపించి ఆయన ఎఫ్డి కూడా 25 లక్షలు క్యాన్సిల్ చేసి నాకు డబ్బు ఇచ్చారు. ఇప్పుడు నాకు ఎవరైనా కోటి ఇస్తారు. ఆ రోజు నా దగ్గర ఏమీ లేనప్పుడే పెద్ద ఆయన కోటి రూపాయలు ఇచ్చాడు నాకు. వాళ్ళు ఆశించే వాళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళు మీరు అనుకున్నట్టు రాజకీయం కాదు. తర్వాత భాగ్యనగర్లో బిల్డింగులన్నీ నా స్వాధీనంలోనే ఉన్నాయి. ఒక్క రూపాయి రెంట్ కూడా నేను బతిలానే తీసుకోలేదంటే నమ్మాలి మీరు. అటువంటిది రాజకీయంగా నాకేం తెలియదు, కానీ వాళ్ళు ప్రత్యేకత అటువంటి అది. చంద్రబాబు అన్న కూడా అదే, నో ఫర్దర్ ఇంజనీరింగ్ కాలేజ్ అని గవర్నమెంట్ జీవో ఇచ్చింది. ఇంకా ఈ ఆంధ్రప్రదేశ్లో కొత్త ఇంజనీరింగ్ కాలేజ్ ఇవ్వము అని. మళ్ళీ నేను పోయా నూతలపాడు కాలేజీకి రెండోసారి, ఆ జీవోను క్యాన్సిల్ చేసి మళ్ళీ పర్మిషన్ ఇచ్చింది కూడా చంద్రబాబు అన్నే. కనుక మన సంస్థల ఒక విధంగా ఆర్థికంగా రాజకీయంగా అనువనువు నాకు ఈ పెద్దలు, అటు వెంకయ్య నాయుడు అన్నున్నా, మా పెద్ద ఆయన దామచర్ల గారున్నా, చంద్రబాబు అన్న ఉన్నా, వీళ్ళ వల్లనే మన సంస్థలు అణువణువు అభివృద్ధికి తోడ్పడ్డారు. కనుక వాళ్ళకు ట్రిపుల్ IT అనేది వాళ్ళ ఇష్టం, మా తమ్ముడి ఇష్టం. ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు ఖాళీ చేయించుకొని ఇక నేను మాట్లాడలేను, ఎందుకంటే మేము ఖాళీ చేయమన్నాం అవన్నీ జరిగే కాదు. అది వాళ్ళు ఎప్పుడు కట్టుకుంటే అప్పుడు దాకా ఆ పిల్లకాయలకు అన్ని సంబంధించినటువంటి అక్కడ ప్రొవైడ్ చేస్తాం. అక్కడ మన సంస్థలు ఇచ్చిన పిల్లలు కూడా చాలా ఇంటెలిజెన్స్, ల్యాబులు కానీ లైబ్రరీలు కానీ అణువు అణువు బ్రహ్మాండంగా యూజ్ చేస్తున్నారు. నాకు ఆ తృప్తి ఉంది. కనుక మన సంస్థల గురించి SSN అంటే అదే, లేనిదే పెడతాం మనం. నలుగురు పెట్టింది మనం పెట్టాం. ఇంటర్మీడియట్ లేదు, నేనే స్టార్ట్ చేశా. అసలు పల్లెటూళ్ళకు బస్సులు లేవు, నేను పెట్టిందే. అసలు డే స్కాలర్షిప్ స్టడీ అవర్స్ నేను స్టార్ట్ చేసిందే. ఇప్పుడు ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో రాసే ప్రతి స్క్రిప్ట్, ప్రతి పాంప్లెట్లో ప్రతి అక్షరం ముక్క కూడా నా చేతిలో నుంచి రాసినదే.
ప్రారంభించిన మొదటి సంవత్సరంలోనే మా SSN విద్యార్థులు ఈ ప్రకాశం జిల్లాలోనే ఉత్తమమైన మార్క్ ఇచ్చి మా ఈ కాలేజీని మళ్ళీ మొదట్లో నిలబెట్టారు సార్. అలాంటి కొంతమంది పిల్లలకి మీ చేతుల మీదుగా కొన్ని గిఫ్ట్లు, బహుమతులు ఇవ్వాలని. నల్లూరి సావిని ప్రకాశం జిల్లా మొదటి ర్యాంకు ఇచ్చి ఈ కాలేజీని మళ్ళీ నిలబెట్టింది. ఆ అమ్మాయి ఎక్కడున్నా వాళ్ళ ఫాదర్తో పాటు ఇక్కడ స్టేజ్ మీదకి రావాలనుకుంటున్నాను. నెక్స్ట్ పల్లపోతు నాగ రామజోషిత 465 మార్కులు 470కి. ఎక్కడున్నాం? మీ పేరెంట్తో రావాలమ్మా. జోషిత నెక్స్ట్ లుక్మన్ సాహెబ్ 465 మార్కులు 470కి ప్రకాశం. నెక్స్ట్ గీతిక హారిక. సాయి ప్రియ 464 మార్కులు 470కి ప్రకాశం జిల్లా ఫోర్త్ ర్యాంక్.
బాగా చదువుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇన్స్టిట్యూషన్ స్కాలర్షిప్ ఇచ్చింది. అది చాలా సంతోషం. మన మెరిట్ మీద అంతమంది పిల్లల్లో ఇచ్చటం అదో గ్రేట్నెస్. కాబట్టి దీన్ని ఇట్లానే కంటిన్యూ చేసి మంచి మార్కులు తెచ్చుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము కూడా డీజేఆర్ ట్రస్ట్ ఒకటి, మాదొక ట్రస్ట్ ఉంది, మా పిల్లలు పెట్టారు. ఆ ట్రస్ట్లో ఈ ఇయర్ నుంచి మొన్న టాలెంట్ ఎగ్జామ్ పెడితే 1600 మంది టాలెంట్ ఎగ్జామ్కి వచ్చారు. 6th class నుంచి 100 మెంబర్స్ని ఫ్రీగా చదివిస్తున్నాం ట్రస్ట్ ద్వారా. వాళ్ళ బుక్స్ కానీ యూనిఫామ్ కానీ అన్నీ కూడా మన ట్రస్ట్ ద్వారా ఇస్తున్నాం. వాళ్ళకి టెస్ట్లో ఎవరైతే 95% అబోవ్ వచ్చిందో వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసి బాగా పేదవాళ్ళు వాళ్ళు అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేశాం. ఇది పార్టీలకు సంబంధం కాదు, మా పార్టీ వాళ్ళకి మనం ఇచ్చి మనం చదివించేది కాదు. ఎవరైనా కూడా పేదవాళ్ళు, ఒక ఆటో డ్రైవర్ అవ్వచ్చు, ఒక బొంకు అతను అవ్వచ్చు, ఒక ఇస్త్రీ పెట్టి ఇస్త్రీ చేసుకునే వాళ్ళు అవ్వచ్చు, అలాంటి వాళ్ళ పిల్లలు 95% వచ్చేసి వాళ్ళు చదివించలేక వాళ్ళు ఉండే వాళ్ళని అందరినీ కూడా మనం మన ట్రస్ట్ ద్వారా చదివిస్తున్నాం. మొన్న 100 మెంబర్స్ చదివించాం. నెక్స్ట్ ఇయర్కి ఇంకొక 100 మెంబర్స్ అంటే 200 అవుతారు. అట్లా 100 100 పెంచుకుంటా ఒక మినిమం ఎంతమంది అయితే అంతమందిని చదివించాలి, వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉండాలని మా ట్రస్ట్ ద్వారా ఆర్గనైజ్ చేస్తున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి చదువుకుంటే ఇంపార్టెన్స్ అంత ఉందని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ అందరికి కూడా నా నమస్కారాలు. Thank you. 99% కానీ వస్తే 1 lakh ఇస్తామని చెప్పేసి మన వాళ్ళు చెప్తున్నారు. ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా SSNలో చదివిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. అంటే ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళంతా కూడా వాళ్ళు కూడా మంచి టీచర్స్ని మంచి వాళ్ళని పెట్టి వాళ్ళని చదివించాలి, ముందుకు తీసుకెళ్ళాలనేది మాత్రం వాళ్ళు ఒక ఇంటెన్షన్తో ఉన్నారు. దాన్ని పేరెంట్స్ కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. పేరెంట్స్ కూడా జాగ్రత్తగా చేయండి, ఖచ్చితంగా వ్యవస్థ బాగుపడుతుందని చెప్పి తెలియజేస్తూ వాళ్ళకు కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
MLA sir Damacharla Janardhan Rao garu, by our dean and our principal, all of you join hands together. Appreciations.
గోవిందాలని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును
అద్దంకి చీర కట్టె ముద్దుగుమ్మ, చిక్కవమ్మ దక్కవమ్మ.
సయ్యంటు సెట్టు కొట్టే సత్యభామ, చూసుకోమా కాసుకోమా.
ఎగిరే పొగరే చాలే, దిగవే ఇకనైనా.
తరిమే ఉరిమే మామ, తగువుకి దిగుదామా.
చిట్టి నడుముని చూస్తున్నా, చిత్రహింసలు చేస్తున్నా, కంటపడదు ఇక ఎదురే ఉన్నా. చుట్టుపక్క ఏమవుతున్నా గుర్తుపట్టనే లేకున్నా, చెవిన పడదు ఎవరేమంటున్నా. నడుమే ఉడుమై నన్ను పట్టుకుంటే జానా, అడుగే పడదే ఇక ఎటు పోదామన్నా. ఆ మడతలో మహిమేమిటో వెతకాలి తొంగి చూసైనా, ఆ నునుపులో పదునేమిటో తేల్చాలి తప్పు చేసైనా.
దబిడి దిబిడి దబిడి దిబిడి నీ చెయ్యే ఎత్తు.